శనివారం ఉదయం తిరుమల కొండపై మొదటి సూర్యకిరణం పడితే శ్రీవారి ఆలయం బంగారు కాంతులతో విరజిల్లుతుంది. ఆ గజజానువు, ఆ గంటల శబ్దం నీ హృదయానికి చెప్పేదొకటే, నువ్వు ఒంటరివి కావు, స్వామివారు నిన్ను చూస్తున్నారు. ప్రతి అడుగు, ప్రతి శ్వాస గోవిందా గోవిందా అనే ధ్వనిలో కలుస్తుంది. ఆ పేరు పలికితే మన సంఘర్షణలు కూడా నీరులా కరిగిపోతాయి. వెంకటరమణ శ్రీనివాస, అపరాధాలను క్షమించే తండ్రి, ఆశలు నెరవేర్చే దేవుడు మన ముందు ఉన్నాడనే భావనే మనకు ధైర్యం. జీవితంలో ఎంత కష్టం వచ్చినా శనివారం స్వామిని స్మరించిన వారికి అదృష్టం తప్పదు. ఎందుకంటే ఆయన భక్తుల కన్నీరు ఒక్కటి కూడా వృధా చేయరు. Venkateswara Swamy ఆశీస్సులు ఎప్పుడూ నీతోనే ఉంటాయి. Govinda Govinda. మరిన్ని భక్తి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.